నమస్తే, నేను మీ Shravani. Welcome to Krunch TV. ఏపీలో ఇక అక్రమాలకు పాల్పడిన వారికి చుక్కలేనని చెప్పొచ్చు. అవునండి, భూముల అక్రమాలకు పాల్పడిన వారిని సహించేది లేదని ap cm chandrababu naidu గారు అన్నారు. కుప్పంలోని టీడీపీ కార్యాలయానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జన నాయకుడు కేంద్రాన్ని ప్రారంభించారు. సమస్యలపై స్థానికులు వినతి పత్రాలు సమర్పించేలా కేంద్రం ఏర్పాటు చేసినట్లు సీఎం అన్నారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించి ఫిర్యాదులను ఆన్లైన్ల ద్వారా నమోదు చేసుకోవచ్చని, ఆ సమస్యలను పరిష్కరించి ఆన్లైన్లోనే పొందుపరిచేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు సీఎం తెలిపారు. అనంతరం మీడియా సమావేశంలో చంద్రబాబు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో భూ సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే భూ సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు సీఎం అన్నారు. అలాగే అసైన్డ్ భూముల అక్రమాలు అధికంగా జరిగినట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చినట్లు, వాటిని తేల్చేందుకు ఖచ్చితంగా తాను ముందడుగు వేస్తానని, ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని ఆయన అన్నారు. ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేయాలో త్వరలోనే ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది అని ఆయన మాట్లాడారు. టెక్నాలజీ సాయంతో కూడా భూ సమస్య ఏ ఒక్కటి లేకుండా చేస్తామని అన్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్త ఆకస్మిక తనిఖీలను చేస్తున్నట్లు, ఏ జిల్లాలో పర్యటన సాగుతుందో ఆ జిల్లా పరిపాలన ఏ విధంగా సాగుతుందో నిశితంగా పరిశీలిస్తామని సీఎం తెలిపారు. కుప్పం సోలార్ ప్రాజెక్టును రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడతామని, ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టుగా కుప్పంను ఎంపిక చేయడం జరిగింది అని అన్నారు. రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని, ఏ నాయకుడు పరిపాలన ఎలా సాగిస్తున్నారో గమనించాలని సీఎం కోరారు. 2019 ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు ప్రయోగం చేశారని, ఆ ప్రయోగం వికటించింది అని ఆయన మాట్లాడారు. 5 ఏళ్లు అరాచక పాలన సాగిందని, ఇష్టానురీతిగా కేసులు నమోదు చేసి అందరినూ ఇబ్బందులకు గురి చేశారని మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అక్రమంగా నమోదు చేసిన కేసుల గురించి ఆయన మాట్లాడారు. వాటిని తొలగించే ప్రక్రియ త్వరలోనే ప్రారంభిస్తామని సీఎం హామీ ఇచ్చారు. అలాగే జర్నలిస్టులపై కూడా కేసులు నమోదయ్యాయని, వాటిని కూడా పరిశీలిస్తామని కూడా సీఎం మీడియా ముఖంగా ప్రకటించారు. తాను పార్టీ అధ్యక్షుడిగా ఉన్నానని, అలాగే సీఎం హోదాలో కూడా ఉన్న విషయాన్ని పార్టీ క్యాడర్ గమనించాలని, ఏ అధికారైనా తప్పు చేసినా, ఏ కార్యకర్త తప్పు చేసినా తనదే బాధ్యత అవుతుందని ఆయన నిర్మోహమాటంగా చెప్పారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించాలని సీఎం కోరారు. అందరికీ న్యాయం చేయడమే సీఎంగా తన బాధ్యతగా ఉందని చంద్రబాబు పేర్కొన్నారు. అరాచక పాలనకు పరాకాష్ట వైసీపీ పాలన అంటూ చెప్పిన సీఎం భూముల అక్రమార్కులను మాత్రం వదిలేది లేదని కరాఖండిగా చెప్పారు.